కాకినాడకు పది కిలోమీటర్ల దూరంలో హైవేపై చిత్రాడ గ్రామం ఉంది. ఈ గ్రామానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ గ్రామంలో ఎక్కువ మంది డ్రైవర్లుగా పనిచేస్తున్నారు. దీనికి కారణం కూడా ఉంది. కాకినాడ సమీపంలో పోర్టు ఉండడం, ఈ పోర్టు నుంచి రకరకాల సరుకులు, సామాన్లు, ఆయిలు తరలించడం జరుగుతూ ఉంది. అందువల్ల ఈ గ్రామంలో ఎక్కువ మంది, అంటే బయట నుంచి వచ్చిన వాళ్ళు కూడా, స్థిరపడిన వాళ్ళు కూడా గ్రామంలో ఉన్నారు ఎక్కువ మంది. సుమారు గ్రామంలో ఒక ఏడు వేల మంది పైన జనాభా ఉంటుంది. ఒక రెండు వేల వరకు గృహాలు ఉన్నాయి. ప్రత్యేకించి పాలెం ఒక ఐదు వందల గృహాల వరకు ఉన్నాయి. పాలెంలో సుమారుగా ఒక వంద లారీలు, అంటే ట్యాంకర్లు కానీ మామూలు లారీలు కానీ వంద వరకు ఉన్నాయి. అట్లానే మొత్తం గ్రామం మొత్తం కలిసి సుమారుగా మూడు వందల లారీలు, ట్యాంకర్లు ఉన్నాయి. అలాగనే కనీసం ఒక యాభై నుంచి ఒక అరవై వరకు కేవలం టిప్పర్లు ఉన్నాయి. ఈ టిప్పర్ల మీద కూడా ఆధారపడి ఎక్కువగా జీవిస్తున్నారు. మొత్తంగా సొంత లారీలు, ట్యాంకర్లు కొనుక్కున్న వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. అయితే ఒకరిద్దరు ఎక్కువగా కొనుగోలు చేసి అద్దెలకు కూడా ఇస్తున్నారు. కానీ దాదాపు ప్రతి ఇంటికి ఒక డ్రైవరు లేదా ఒక క్లీనరు తప్పనిసరిగా ఈ గ్రామంలో ఉన్నారు. డ్రైవరు వృత్తినే నమ్ముకొని మేము బతుకుతున్నాము. కారణం ఏంటంటే బయటికి పోయినా ఒక ఐదు వందల కంటే ఎక్కువగా కూలీ రాదు. అదే మేము ఒక ట్రిప్పుకు పోయి వస్తే ఒక రోజుకు ఐదు వందల వరకు ఒకటి రెండు రోజులు దూర ప్రాంతానికి కూడా పోయి వస్తుంటాము. ఈ ఈ గ్రామం నుంచి ప్రధానంగా కాకినాడ పోర్టు నుంచి ఆయిల్ ట్యాంకర్లే ఎక్కువ ఉన్నాయి, తీసుకెళ్తుంటాము. ఈ రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలకు ఆయిల్ సరఫరా చేస్తాం. అదేవిధంగా కోల్కతా లేకపోతే చెన్నై ఇట్లా ఈ హైవే మీద అనేక రాష్ట్రాలకు కూడా అటు ఇటు పోయేస్తామని చెప్పి చెప్తున్నారు. టోటల్గా చూస్తే ఈ గ్రామంలో కేవలము మోటార్ ఫీల్డ్ మీద అట్లాగనే లారీల మీద జీవనం సాగిస్తున్న వాళ్ళు ప్రతి కుటుంబంలో ఉన్నారు. ఇది విశేషం.
నా పేరు బొబ్బరాడు రాజుబాబు అండి. నేను లారీ డ్రైవర్ని చిత్రాడ. ఈ టిప్పర్లో ట్యాంకర్లు అన్నీ ఎక్కువండి. ఫస్ట్ కో కోరి బండి పట్టింది చిత్రాడలోనండి. దాన్ని బట్టి అందరూ లారీ డ్రైవర్లు కూడా ఎక్కువే, ఓనర్లు కూడా ఎక్కువే. కానీ ఈ మధ్యకాలంలో ఒక నాలుగు నెలల నుంచి మాత్రం ఎవరికీ సరైన ఉపాధి లేదండి. అందుకని అందరూ ఖాళీగా ఉన్నారు. చదువుకున్న కుర్రోళ్ళు కూడా ఎందుకు ఇందులోకి రావడం అంటే సరైన ఉద్యోగాలు లేక, పని లేక అందరూ లారీ డ్రైవర్లు, కిరాణర్లు అయ్యి ఉన్నారండి. దాని గురించి మాకు కాకినాడ పోర్టు కూడా దగ్గర. ఇంతకుముందు అయితే బోల్డు పని ఉండేది. గత ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వం వచ్చాక అసలు పని లేదు. ఎవరికాడ ఇంటికాడ కూర్చొని అప్పులు చేసుకుని తింటున్నారండి. దాన్ని బట్టి అందరూ ఈ లారీల మీద గట్రా బతికి అలా ఉంటున్నామండి. అయినా ఇప్పుడు సరైన లోడింగ్ కూడా లేదండి. టిప్పర్ల మీద కూడా మూడు నెలల నుంచి సరైన తోలకం లేదు, సరైన ఉపాధి కూడా లేదండి. అప్పులు చేసుకుని ఇంటికాడ కూర్చుని తింటున్నామండి. ఈ లోపల తుఫాను కూడా బట్టి దా దాని గురించి ఎక్కువ ఇంటికాడ ఉంటున్నామండి. ఆ అప్పులు చేసుకుని అలా కూర్చుని తింటున్నామండి. కాకినాడ పోర్టులో కూడా సరైన పని లేదు. మా టిప్పర్లో ట్యా ట్యాంకర్లు అన్నీ ఇలా రోడ్ల మీద పెట్టుకుని అలా అట్ల ఇంకా మేము మా ఇంకా చూసుకుంటూ ఉన్నామండి. ఇదండి జరిగింది.
నా పేరు పులుగుల మహాలక్ష్మి అండి. నేను సుమారు డెబ్బై ఐదులోంచి కూడా ఈ ఫీల్డ్లో తిరుగుతున్నానండి. ఆర్టీసీలో కూడా డ్రైవర్ చేశాను, రిటైర్డ్ అయిపోయాను. నా లైసెన్స్ వచ్చి డెబ్బై ఎనిమిది. సుమారు మేము ఈ ఊరిలో ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు మత్స్యకారుల టైపులో ఈ ఫీల్డ్కి అలవాటు పడిపోయి ఉన్నామండి. నేను కానీ, నా కొడుకు కానీ, మా మనవలు కానీ అలాగ ఉందండి ఇప్పుడు ఫీల్డ్. సుమారు మా ఊళ్ళో ఒక పదిహేను ఇరవై వేల మంది డ్రైవర్లు ఉండొచ్చండి. ట్యాంకర్ లారీలు అయితే ట్యాంకర్లు, బాడీ బళ్ళు, టిప్పర్లు ఏవైనా సరే మా ఊళ్ళో ఒక మూడు వందల యాభై నాలుగు వందల లారీలు సుమారు ఉండ ఉండొచ్చండి. ఇంకా కుర్రోళ్ళు అయితే మేము దగ్గర దగ్గర తిరిగేవాళ్ళం, కానీ ఇప్పుడు కుర్రోళ్ళు అయితే చెన్నై తిరుగుతున్నారు, కలకత్తా, బొంబాయి ఇవన్నీ కూడా తిరుగుతున్నారు. ఈ ఫీల్డ్కి అలవాటు పడ్డామండి మేము. మాకు ఇది ఒక పంట అన్నమాట అండి. ఇది చెప్పాలంటే
ఎందువల్ల మీరందరూ ఈ ఫీల్డ్‌కి రావడం, చదువుకుని ఎంబీఏ చదివి ఆహ్, డిగ్రీ చేసి కూడా దీనికి రావడం కారణం ఏంటి? మీరు గాని, మీ తర్వాత తరాలు గాని.
ఈ ఊరు ఈ వృత్తికి అలవాటు పడిపోయామండి మేము.
హ్మ్.
ఇదే మాకు జీవనోపాధిలా కాపాడుతుందండి.
అంటే వేరే వృత్తి చేయలేరా మీరు? ఇంకేం వృత్తులు ఉండవా?
వేరే వృత్తి అంటే ఇంకా దీని తర్వాత అండి ఏం చేసినా మేము
హ్మ్. అంటే ఉపాధి కూడా అట్లా దొరుకుతది ఇక్కడ?
ఉపాధి ఎలా ఉంటుందండి.
ఎందువల్ల?
ఉపాధి అంటే అండి ఇక్కడ ఎక్కువగా వందకి ఎనభై శాతం మంది పొరుగు నుంచి వచ్చిన వాళ్ళండి. ఇప్పుడు నేను కూడా సొంత ఊరు ఈ ఊరు కాదు, మా సొంత ఊరు పండ్రవాడ. నేను అత్తారింటి కాడికి వచ్చాను. ఫస్ట్ నుంచి ఆటో డ్రైవరు, తర్వాత లారీ డ్రైవరు, తర్వాత కంపెనీ లారీ కూడా చేశాను, ఫ్యాక్టరీ లారీ మీద. తర్వాత ఈ ప్రైవేట్ బస్సుల మీద అండర్టేకింగ్, ఆర్టీసీకి అండర్టేకింగ్ బస్సు కూడా తిరిగి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఈ ఉద్యోగం వచ్చిందండి. అప్పుడు మాకైతే ఎనిమిది గంటల డ్యూటీకి ముప్పై ఎనిమిది రూపాయలు ఇచ్చేవారండి. అదే కోరి లారీకి అయితే ఇరవై నాలుగు గంటల డ్యూటీ చేస్తే నలభై రూపాయలు ఇచ్చేవారు. ఇంక ఇది ఇదే మాకు ఒక పంట, మాకు జీవనోపాధి.
హ్మ్.
ఇంక దీనికి అలవాటు పడ్డామండి మేము. ఇంకా ఏరే ఏరే చిన్న చిన్న పనులు చేసేవాళ్ళు కూడా ఉండొచ్చు కానండి.
అంటే పోర్ట్ దగ్గరగా ఉండడం వల్ల ఎందువల్ల ఇక్కడ ఇన్ని లారీలు ఉండటానికి గాని, ఆ ఉపాధి దొరకడానికి కారణం?
ఇంచుమించులో పోర్టు దగ్గరగా ఉండటం కారణం కూడా ఉందండి దీంట్లో. అలాగే టౌన్కి దగ్గర, ఇంకా ఒళ్ళు బద్దకించకుండా పని చేసుకునే వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక పని ఉందండి ఇక్కడ. అది మాది పిఠాపురం మండలం చిత్రాడ గ్రామం.